అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుకు సెల్యూట్. 60 రోజుల్లో ప్రక్రియ పూర్తి చేసి 6014 ఉద్యోగాలు ఇచ్చాం. రాష్ట్రంలోని మొత్తం 55,000 మంది కానిస్టేబుళ్లలో 24 మందిని మేమే నియమించాం. డిఎస్సితో 15,591 మందికి కొలువునిచ్చాం. కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి ఇదే నిదర్శనం. కూటమి 20 లక్షల ఉద్యోగాల భర్తీ హామీకి కట్టుబడి ఉన్నాం. ట్రైనీ కానిస్టేబుల్ స్టైఫండ్ 4,500 నుంచి 12,500కు పెంచుతున్నాం. సైబర్ క్రైమ్, ఆర్థిక నేరాలు, డ్రగ్ మాఫియాపై క్రియాశీలకంగా పనిచేయాలి ముఖ్యమంత్రి. కొత్త కానిస్టేబుల్కు నియామక పత్రాల జారీ. నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీస్ బెటాలియన్లో ఎంతో ఉత్సాహంగా అట్టహాసంగా జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దాదాపు 6014 మంది కానిస్టేబుల్కి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వటం జరిగింది. అంటే 2022 సంవత్సరంలో పోలీస్ కానిస్టేబుల్ నియామకానికి గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ కూడా అది ఒక దశ కూడా దాటలేదు. మొదటి దశలోనే ఆగిపోయింది. అనేక కోర్టు ఆటంకాలు వాటి వల్ల అవి ఆగిపోవటం జరిగింది. అప్పటి ప్రభుత్వం వాటి మీద ఎటువంటి శ్రద్ధ వహించలేదు. 2024లో ప్రభుత్వం మారిన తర్వాత ఎన్నికల హామీలో 20 లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా సూపర్ 6 హామీలలో భాగంగా ఫస్ట్ రావడంతో మెగా డిఎస్సిని నిర్వహించడం జరిగింది. ఆ మెగా డిఎస్సిలో దాదాపు 15,000 ఇంచుమించు 16,000 పైచిలకు టీచర్ ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది, 16,000 వరకు. ఇప్పుడు రెండో దశలో 6014 మంది పోలీసులకి కానిస్టేబుల్ నియామక పత్రాలు ఇవ్వటం జరిగింది వివిధ సెక్షన్లలో. అంటే ప్రభుత్వం మారిన తర్వాత కోర్టు ఆటంకాలని, అనేక ఇబ్బందుల్ని, అనేక చిక్కుముడుల్ని విప్పి వాటన్నిటిని తొలగించి వాళ్ళకి రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్న టెస్టులన్నింటినీ అయిపించి ఎట్టకేలకు వాళ్ళని ఉద్యోగంలో నియమించుకోవడం జరిగింది. ఆ నియమించుకునే ప్రక్రియలో భాగంగా నిన్న జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, శాంతి భద్రతలకే మా తొలి ప్రాధాన్యం, శాంతి భద్రతలకే తొలి ప్రాధాన్యం. ఆ విషయంలో నేను పవన్ కళ్యాణ్ ఇద్దరూ రాజీ పడం. ఈ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులకు సెల్యూట్ అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న కానిస్టేబుల్లో మొత్తం 55,000 మంది కానిస్టేబుల్లో 24,000 మందిని మేమే నియమించాం. డిఎస్సిలో కూడా 15,900 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చాం. 20 లక్షల ఉద్యోగ కల్పనకు కట్టుబడి ఉన్నాం.
శాంతి భద్రతల్లో రాజీ లేదు అని మాట్లాడుతూ ఇంకొక ట్రైనీ కానిస్టేబుల్కి ఒక శుభవార్త, మంచి తీపి వార్త కూడా చెప్పడం జరిగింది. అంటే 4,500 వరకు ఉన్న స్టైపెండ్, అంటే వాళ్ళు ట్రైనింగ్ ఉన్న రోజులో వాళ్ళకి ఇప్పుడు దాకా 4,500 ఇస్తున్నారు. ఆ 4,500 ఉన్నటువంటి స్టైఫండ్ని 12,500కు పెంచడం జరిగింది. కానిస్టేబుల్కి చెప్తూ మీరు క్రియాశీలకంగా పనిచేయాలి, శాంతి భద్రతలను పూర్తిగా పరిరక్షించాలి, ఎటువంటి అవకాశాలు ఇవ్వకూడదు అని చెప్పి కొత్త కానిస్టేబుల్కి నియామక పత్రాలు జారీ చేస్తూ చెప్పడం జరిగింది. త్యాగాలకు మారుపేరు పోలీసు వ్యవస్థ. బయటికి వెళ్ళిన వారు సురక్షితంగా తిరిగి వస్తున్నారంటే అందుకు పోలీసు వ్యవస్థే కారణం. ఒకప్పుడు రాయలసీమలో ముఠా కక్షలు, గొడవలు ఉండేవి. హైదరాబాద్లో మత విద్వేషాలు ఉండేవి. గబ్బర్ సింగ్ లాంటి ఒక పోలీస్ అధికారితో వాటన్నిటినీ కూడా పూర్తిగా నియంత్రించాం. తీవ్రవాద సమస్యతో పాటు ప్రజలకు నష్టం కలిగించే ఏ వ్యవస్థను కూడా మేము ఉపేక్షించేది లేదు. అందుకే నా మీద 24 క్లైమాన్స్తో దాడి చేశారు అంటూ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీసులను బెదిరిస్తే ఊరుకోం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పోలీసులను బెదిరిస్తే ఊరుకోం, ఎవరు రెచ్చిపోయినా ఉపేక్షించం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించడం జరిగింది. శాంతి భద్రతలపై రాజీ లేదు. కానిస్టేబుల్ కేవలం పోస్టు కాదు, బాధ్యత. అదేవిధంగా నేడు, ఈరోజు, రేపు కలెక్టర్ సమావేశం కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే పండ్ల ఉత్పత్తిలో ఏపీ టాప్. రాష్ట్రంలో 8.7 లక్షల హెక్టార్ల ఉద్యాన తోటల్లో 2024-25లో 1,93,00,000 టన్నుల పండ్ల ఉత్పత్తి జరగడం జరిగింది. సూక్ష్మ సేద్యం రాయితీ పథకాల అమలు ఫలితం. ప్రభుత్వం సూక్ష్మ సేద్యాన్ని కల్పించడం, అనేక రాయితీలు ఇవ్వటం, వ్యవసాయ పరికరాల మీద రాయితీ ఇవ్వటం, వీటన్నిటి ఫలితంగా దేశంలోనే పండ్ల ఉత్పత్తిలో మన రాష్ట్రమే ముందు స్థానంలో ఉంది. ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వ నియామకాలు, విద్యా సంస్థల ప్రవేశాల్లో 95% స్థానికులకు, ఓపెన్ 5%, 1 నుంచి 7వ తరగతుల్లో ఎక్కువ ఎక్కడ చదివితే అక్కడ స్థానికత. రాష్ట్రం విడిపోయిన తర్వాత స్థానికత అనేది పెద్ద గందరగోళంగా తయారైంది. ఎట్టకేలకు జిల్లాల విభజన తర్వాత నిన్న 2 మల్టీ జోన్లుగాను మొత్తం 6 జోన్లుగాను విభజించడం జరిగింది. అంటే మల్టీ జోన్లలో ఒక ఉన్నత స్థాయి ఉద్యోగాల కల్పనకు మల్టీ జోన్లు ప్రామాణికంగా తీసుకుంటారు. కింది స్థాయి ఉద్యోగులన్నింటిలో కూడా జోన్ల వారీగా విభజిస్తారు. అంటే పోలీసులు, టీచరు, ఇటువంటి చిన్న చిన్న జూనియర్ అసిస్టెంట్లు ఇవన్నీ. అదే డిప్యూటీ కలెక్టరు, కలెక్టరు, ఐపీఎస్ ఇవన్నీ కూడా, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఇవన్నీ కూడా మల్టీ జోనల్ లెవెల్లో చూస్తారు. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు ఈ విధంగా విభజించడం జరిగింది. నిన్న కేంద్రం ఎట్టకేలకు గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 2 మల్టీ జోన్లు మొత్తం 6 జోన్లుగా విభజించడం జరిగింది. ఆ జోన్లు ఏంటంటే నిన్న మనం చెప్పుకోవడం కూడా జరిగింది. అంటే 1 నుంచి 7వ తరగతి లోపు ఎక్కువ ఎక్కడ చదివితే అక్కడ దాన్ని స్థానికతగా పరిగణలోకి తీసుకుంటారు 1 to 7th class వరకు. Multi CTO, DSC, deputy collector అంటే డిఎస్పి, వీళ్ళ మొత్తాన్ని కూడా మల్టీ జోనల్ పోస్టులుగా తీసుకుంటారు. రాష్ట్ర స్థాయి కార్యాలయాల నుంచి లోకల్ రాష్ట్ర స్థాయి కార్యాలయాల్లో నియమించే అధికారులన్నిటి కూడా జోన్ వారీగా పరిగణలోకి తీసుకుంటారు. రూపాయి 91 at the rate of 91 రూపాయి విలువ పడిపోవటం జరిగింది. దీనివల్ల డాలర్ వాల్యూ పెరగడం జరిగింది. ఒక డాలర్కి వచ్చేసి 91 రూపాయలుగా రావడం జరిగింది. ఇది ఒక రకంగా కూడా ఇబ్బందికరమైన విషయమే. భారతీ సిమెంట్స్కు నోటీసులు, సున్నప్రాయ లీజులు రద్దుకు గనుల శాఖ చర్యలు, 15 రోజులుగా బదులివ్వాలని ఆదేశం. 2024లో చట్టవిరుద్ధంగా 50 ఏళ్లకు లీజు. కడప జిల్లాలో 744 ఎకరాల దారాదత్తం, న్యాయ సలహా పేరిట భారతికి మేలు, హైకోర్టు తీర్పునకు ఒక్కరి భాష్యంతో ఆదేశాలు. ఈ ఏడాది మొదట్లో విచారణకు కేంద్రం ఆదేశం, తాజాగా లీజుల రద్దుకు నోటీసులు, ఏసీసీ రామ్కో కూడా. చట్టబద్ధంగా అక్రమంగా భారతీయ సిమెంట్స్కి, రామ్కోకు, ఏసీసీకి లీజులు కట్టబెట్టడం జరిగింది. వాటి మీద కేంద్రం ఆదేశించడం, దాని మీద దర్యాప్తు పూర్తయిన తర్వాత రాష్ట్రం గనులు రద్దుకి అడుగు ముందుకేయటం జరిగింది. గనులు ఎందుకు రద్దు, లీజులు ఎందుకు రద్దు చేయకూడదు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. త్వరలో రద్దు అయ్యేటటువంటి అవకాశం ఉంది. మేము మిస్సైల్లం, చంద్రబాబు, అశోక్, అయ్యన్న జీపీఎస్లు. అభివృద్ధి వికేంద్రీకరణకే కూటమి పెద్ద బాట, లోకేష్. జిఎంఆర్ మాన్సాస్ ఏవియేషన్ ఎడ్యుసిటీని ప్రపంచానికి ఆదర్శంగానే తీర్చిదిద్దుతాం. విశ్వ పౌర విమాన దళంలో 25% మనోళ్లే ఉండాలి. ఎడ్యుసిటీకి వందల కోట్ల భూములని మాన్సాస్ ట్రస్ట్ ఉచితంగా ఇచ్చింది. పూసపాటి వంశీయుల ఉదారతకి ఇదే నిదర్శనం. జిఎంఆర్ మాన్సాస్ ఎంఓయూకి లోకేష్ హాజరు. నిన్న జరిగిన GMR Mansas aviation Educity MOU ఒప్పందానికి IT శాఖ మంత్రి లోకేష్ బాబు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు, అదేవిధంగా జిఎంఆర్ ప్రతినిధులు పాల్గొనడం మరియు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసులు పాల్గొనడం జరిగింది. ఇక్కడ అంటే భోగాపురంలో ఎయిర్పోర్టు నిర్మిస్తున్నారు కాబట్టి అక్కడ దానికి పరిసరాల్లో ఉన్నటువంటి మాన్సాస్ ట్రస్ట్ యొక్క భూముల్ని ఉదారంగా అశోక్ గజపతిరాజు ఇవ్వటం జరిగింది. జిఎంఆర్ మాన్సాస్ ట్రస్ట్ సంయుక్తంగా ఎడ్యుసిటీ అనే ఒక దాన్ని ఏర్పాటు చేస్తుంది. ఎయిర్ ఫోర్స్ ఎడ్యుసిటీ అంటే ఇక్కడ అంటే స్కిల్ డెవలప్మెంట్ లాంటిది. ఇక్కడ ఎయిర్ ఫోర్స్లో ఆకాంక్ష ఉన్న వాళ్ళు, పైలట్లుగా పోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున శిక్షణ కార్యక్రమాలను ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రెండు జాయింట్గా ఒక ఎంఓయూని కుదుర్చుకోవడం, ఆ ఎడ్యుసిటీని కూడా అక్కడ ప్రారంభించేటటువంటి అవకాశం ఉంది. అది నిజంగా చాలా ఉపయోగకరమైన. అంటే దేశంలో ఉండేటటువంటి ఎయిర్పోర్ట్స్లో పనిచేసే పైలట్లందరిలో 25% మన తెలుగువారే ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఇది ఒక రకంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు మంచి సదావకాశం ఈ ట్రైనింగ్ సెంటర్ అనేది. రెవెన్యూ క్లినిక్, అక్కడ భూ సమస్యలకు పక్కా చికిత్స. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ వినూత్న ఆలోచన. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక వేదిక. ఒక్కో సమస్యకు ఒక్కో కౌంటర్ ఏర్పాటు. 5 కౌంటర్ల ద్వారా ప్రతి సోమవారం అర్జీల స్వీకరణ. సెప్టెంబర్లో క్లినిక్ ప్రారంభం, 100% అర్జీల పరిష్కారం. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ అనేది ఈ రెవెన్యూ సమస్యల పరిష్కారంలో కొత్త పందాను అనుసరించాడు. రెవెన్యూ క్లినిక్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి అందులో 5 కౌంటర్లు పెట్టి రెవెన్యూ సమస్యల మీద వచ్చే అర్జీలను సపరేట్ చేసేసి ఆ అర్జీలన్నింటిని కూడా 100% పరిష్కరించడం జరిగింది. దీన్ని రాష్ట్రం అంతా కూడా ఆదర్శంగా తీసుకొని ఈ రెవెన్యూ సమస్యలను ముందుగా పరిష్కరించినట్లయితే ప్రజలు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. ముఖ్యమంత్రి గారు దీని మీద చొరవ తీసుకొని అన్ని జిల్లాల్లో ఈ విధంగా అమలయ్యేటట్టు చూడాలనేది ప్రజల తరపున can media మీకు విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా కొలిక్కు వచ్చిన కసరత్, టీడీపీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుల జాబితా సిద్ధం. 2-3 రోజుల్లో అధికారికంగా ప్రకటన. 4 ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీకి బాధ్యతలు. 10 మంది ఓసీలు, 9 మంది బీసీలకు అవకాశం. 4 ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీకి ఛాన్స్. ఎటికేలకు తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలలో ఒక అడుగు ముందుకేసింది. పార్లమెంట్ల వారీగా అధ్యక్షులు నియమించడం జరిగింది. ఈ నియమించిన అధ్యక్షుల్లో 4 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీకి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇందులో 10 మంది ఓసీలు, 9 మంది బీసీలు, 4 ఎస్సీలు, ఒక ఎస్టీ, ఒక మైనార్టీ. అంటే పార్టీ సంస్థాగత ఎన్నికలలో కూడా ఇది తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పాటిస్తుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. పరకామణిలో దొంగతనం చిన్న చోరీ కాదు, కానుకల లెక్కింపునకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వద్దు, హైకోర్టు వ్యాఖ్య. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.